హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖు 2026వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మరియు బెంగళూరు మార్కెట్లలోని రేట్లు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. ముందుగా అనంతపురం మార్కెట్ కనుక చూసినట్టయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి 112 టన్నులు చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక మంగులు ఇలాంటి కాయలన్నీ కూడా 8,000 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 11,000 వరకు అట్లా పోవడం అయితే జరిగింది. ఇక మధ్యస్థంగా 15,000 అయితే పోయింది. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 23,000 అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. నెక్స్ట్ బెంగళూరు మార్కెట్. ఈ మార్కెట్కి 168 టన్నులు చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే 27,000 రూపాయల నుంచి మొదలైంది. మధ్యస్థంగా 34,000 అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 39,000 అనేది బెంగళూరు మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుని అయితే వీడియో చూడండి. Thank you for watching. జై హింద్.